అయితే దీన్ని ప్రపంచంలో ఒక డెబ్బై వ్యవసాయ విశ్వవిద్యాలయాలు దీని మీద రీసెర్చ్ చేసినాయి. ప్రతి పంట మీద కూడా రీసెర్చ్ చేసినాయి. దే అన్నిటి మీద రీసెర్చ్ చేసినప్పుడు వాళ్ళు తేల్చింది ఏంటంటే, రైతుకు దీన్ని వాడుకున్న వల్ల ఏంటంటే పెట్టుబడి అనేది తగ్గుతుంది, దిగుబడి శాతం మంచిగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మీరు వరిలో వాడిన అనుకోండి, మీకు ఈ పంట గుళికలు ఇవన్నీ, పిలకల గుళికలు ఇవన్నీ వాడాల్సిన అవసరం లేదు. మీరు దీన్ని వాడుకుంటే మీకు అడుగు పంట పిండిలో వాడుకుంటే మీకు గంట మంచిగా వస్తుంది, పిలకల శాతం బాగా వస్తుంది ఒకటి. అట్లా మీకు నలభై శాతం దిగుబడి ఎక్కువ వస్తుందని సైంటిస్ట్ చెప్పారు.
పురుగు పని చేస్తుందా? పురుగు
అన్నిటి నేను చెప్తాను. అయితే అదొకటి. ఇంకొకటి మనకు మిర్చిలో కూడా ఇరవై నుంచి ఇరవై శాతం అధిక దిగుబడి వస్తుంది. అట్లాగే మనకు ఈ దీంట్లో కూడా పత్తిలో కూడా అట్లాగే వస్తుంది. ప్రతి పంట మీద కూడా దిగుబడి శాతం బాగా పెరుగుతుందని వాళ్ళు సైంటిస్టులే చెప్పిండ్రు అట్లా. ఓకేనా? అయితే దీనివల్ల మనకు ఎట్లా ఏ విధంగా దిగుబడి వస్తుందంటే, ఇప్పుడు మామూలుగా కింద మనము మసాలాలు వేస్తుంటాం కదా, మనకు కాంప్లెక్స్ ఎరువులు కానీ యూరియా కానీ ఇట్లా వేస్తుంటాం కదా, ఎక్కువ మోతాదులో వేస్తున్నాం మనం. యాక్చువల్గా మనకు ఏ వాళ్ళు కానీ ఏ వాళ్ళు కానీ చెప్తారు, ఒక ఇరవై ఐదు కిలోల కన్నా ఎక్కువ వేసుకోవద్దు అంటారు ఒక ఎకరానికి. అసలు యూరియా కూడా చాలా తక్కువ వేసుకోమంటారు, ఎందుకంటే యూరియా పాయిజన్, మనకు భూమి కంటే పాయిజన్ అని అంటే అట్లా మనకు మనకు స్టెరాయిడ్ ఎట్లా ఇస్తా ఎట్లా ఇస్తామో దానికి కూడా స్టెరాయిడ్ లాంటిది అన్నట్టు, పచ్చగా వస్తుంది, పెరుగుతుంది, ఒకసారి జప్పుమంటుంది. ఓకేనా? అయితే దీనివల్ల ఏంటంటే మనకు పంట వస్తుంది రావట్లేదు అది వేరే విషయము, భూమి మాత్రం ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే భూములు లేవు. ఎందుకంటే మనకు తండ్రులు తాతలు మంచిగా అప్పుడు మనకు పాడి ఉండే పాడి పశువులు ఉండేవి కాబట్టి మంచిగా ఇది ఉండేది, పెంటలు కూడా మంచిగా ఉండేది కాబట్టి భూమి గుల్లబారు ఉండేది. మనం ఇచ్చేది ప్రతి పోషకం కూడా చెట్టు వేరుకు అందేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, భూమి గట్టిపడ్డది. మనం నీళ్లు కట్టినా కూడా నాలుగు రోజులు తడారిపోయే పరిస్థితి ఏర్పడ్డది. మాటి మాటి నీళ్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, ఎందుకంటే భూమి గట్టిపడ్డది. ఓకేనా? ఇదేంటంటే భూమిని గుల్లబరిచే తత్వం దీనికి ఉంది. మనం ఎందుకంటే పెంటలు పోస్తే ఎట్లా గుల్లబడుతుందో అట్లా గుల్లబరుచుకొని మనం ఇచ్చే కాంప్లెక్స్ ఎరువు కానీ యూరియా కానీ మీరు ఏది ఇచ్చినా కూడా, మీరు మల్చింగ్ చేసినా మామూలు డయట్ చేసినా ఏదైనా కూడా మీరు ఎకరానికి ఒక రెండు వందల ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ వరకు మనం వాడుకున్నట్టయితే ఎకరానికి మనం వేసే ఎరువును తగ్గించుకోండి. మీరు యాభై కిలోలు వేసే దగ్గర ముప్పై ఐదు కిలోలు వేసుకోండి. ఓకేనా? కాకపోతే దీన్ని కలుపుకోండి. ఒక ఒక మీరు ఇప్పుడు చెట్టు చిన్నగా కనిపిస్తుంది మాకు పెద్దగా కావాలంటే ఒక మూడు వందల ఎంఎల్ వేసుకోండి మంచిగా. మీరు ఒక ఇసుక తీసుకొని ఇసుకలో మిక్స్ చేసి ఇసుకని తీసుకుపోయి మీరు వేసే ఎరువులో మిక్స్ చేసుకోవచ్చు. లేదు నాకు ఇసుక దొరుకుతలేదు అనుకోండి, మీరు కొన్ని నీళ్ళు తీసుకోండి, నీళ్ళు తీసుకొని నీళ్ళలో పోసుకోండి, పోసుకొని నీళ్ళు చల్లుకోండి, చెట్టు విరిగి తీసుకుంటుంది, ఎక్కడ కూడా వేస్ట్ కాదు.
కరుణాకర్ అంటారా పొడుగున్న తేజం
మామూలుగా ఏంటంటే మీకు భూమి గట్టితనం వల్ల ఏంటంటే మీరు వేసే కాంప్లెక్స్ ఎరువు పైన పైనే ఉంటుంది, దానికి మట్టి కట్టి నీళ్లు కట్టి ఏం చేసే వరకు ఏంటంటే కొంత యాభై శాతం ఆవిరైపోతుంది, ఒక యాభై శాతం మీకు చెట్టుకు పోతుంది.
ఇప్పుడు ఏడున్నావు?
అట్లా అట్లా వేస్ట్ అనేది బాగా జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు వేస్ట్ కాదు, మీరు వేసే ఎరువును తగ్గించుకోవచ్చు. మీకు వంద శాతం వందకు వంద శాతం చెట్టు వేరు తీసుకుపోయే గుణం దీనికి ఉంది. అర్థమైంది కదా? అదొకటి. ఇంకొకటి, మనము స్ప్రేలు చేస్తుంటాం. స్ప్రేలు చేసినప్పుడు ఏంటంటే మనకు చుక్కలు చుక్కలుగా పడి గాలస్తే కింద పడడము, ఎండకు ఆవిరైపోవడము, ఇట్లా మన కొట్టిన మందు కూడా ఒక నలభై నుంచి యాభై శాతము మనకు వేస్ట్ అవుతుంది. ఓకేనా? మీరు బాగా గమనించండి. మీరు కొడతా ఉంటే ఏంటంటే చుక్కలు చుక్కలుగా పడుతుంటుంది. మనం పొద్దున పూట ఎందుకు కొడతాం స్ప్రే? ఎండకు ఆవిరి కావద్దని కొడతాం. సాయంత్రం పూట ఎందుకు కొడతాం? అసలు యాక్చువల్గా సాయంత్రం కొట్టాలి, ఎందుకంటే పురుగు వచ్చేదే సాయంత్రం, అవునా కదా? పొద్దున ఎండకు రాదు. ఓకేనా? సాయంత్రం కొట్టామనుకోండి రాత్రి పురుగు రాదు, మీకు మంచిగా పర్ఫెక్ట్ పని చేస్తుంది. పొద్దున కన్నా సాయంత్రం కొట్టుకోండి అట్లా.
అట్లనే ఉండాలి.
అయితే దీన్ని దీన్ని మనము మీరు ఒక పదిహేను లీటర్ల పంపు, పదిహేను లీటర్ల నీళ్లు పోసుకొని పంపు ఉన్నదనుకోండి, ఒక ఐదు ఎంఎల్ వేసుకోండి. మీరు తీసుకొచ్చిన ప్రతి మందులో వస్తుంది, ఎక్కడ కానీ విరగడం కానీ పగలడం కానీ ఏం కాదు. ఇది దీనికి ఏంటంటే కొడుతా అంటే ఒక పారకల్లాగా పడి ఇమిడే గుణం దీనికి ఉంది. ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాదు. మీరు కొట్టిన మందు కూడా మీరు పది పదిహేను రోజులు మీకు చెట్టు మీదనే ఉంటుంది, మీకు వర్షం వచ్చినా కూడా పోదు. అట్లా
బంకలాగా.
అట్లా ఉంటుంది అన్నట్టు. అట్లా ఇట్లా రెండు రకాలుగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మీరు ఒకటి మీరు కింద వేసే అడుగు పిండిలో వాడుకోవచ్చు, పైన మీకు స్ప్రే మందులో కూడా వాడుకోవచ్చు.
స్ప్రే.
ఇంకోటి మనం గడ్డి మందు ఎట్లాగో మనం దీనిలో కొట్టాం, మీరు మల్చింగ్ కాబట్టి గడ్డే రాదు ఇంకా. ఓకేనా? మీకు మామూలుగా ఈ పత్తులకు కానీ వరికి కానీ గడ్డి వస్తాయి కదా, గడ్డి మందులో కూడా మీరు పంపుకు ఒక మూత, అంటే ఇరవై ఎంఎల్ ఇది మూత, మీరు తీసుకొచ్చిన గడ్డి మందు ఏ మందు అయినా పర్లేదు, ఒక మూత పోసుకొని మీకు గడ్డి దాంట్లో మురిగిపోతుంది. అట్లా కూడా పనిచేస్తుంది. ఓకేనా? ఇట్లా మనకు మూడు రకాలుగా ఇది పనిచేస్తుంది అన్నట్టు. ఒకటి మనము పిండి వేసే దాంట్లో పిండి తగ్గించుకొని మనం ఎకరానికి ఒకవేళ సపోజ్ మీకు మిర్చి ఇది తక్కువ ఉందనుకోండి, మూడు వందల ఎంఎల్ పోసుకోండి ఒక ఎకరానికి. ఓకేనా? ఈ లీటర్ వచ్చేసి మనకు మామూలుగా మీకు మూడు నుంచి నాలుగు ఎకరాలకు వస్తుంది ఒకటేసారికి. ఓకే, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇంకోటి స్ప్రే మందులో మనం పంపుకు ఒక ఐదు ఎంఎల్ వాడుకోండి, అట్లా
యాదగిరి ఆడ ఐదు రూపాయల can
వాడుకోండి సరిపోతుంది. ఐదు వందలు అంటే ఇది లీటర్ వచ్చేసి మీకు రెండు వందల పంపులకు వస్తుంది అట్లా.
మనం కొట్టిన మందు చెట్టు మొత్తం వస్తుంది.
ఓకేనా? ఇది ఏ విధంగా పనిచేస్తే ఒక చిన్న డెమో ద్వారా చెప్తాను. ఓకే, ఇదో ఇప్పుడు చూడండి, నేను ముంచేస్తున్నా, సీతాఫలం కాకుండా ముంచుతున్నా.
ఆకంత స్ప్రెడ్.
ఇది మీకు స్ప్రే చేసినా కూడా ఇట్లే పడుతుంది. ఇట్లా రావే, స్ప్రే చేసినా కూడా ఇట్లే ఉంటుందా ఉండదా? వెనకాల ఏం కాలేదు.